అలాగే ఈరోజు మనకి అనురాధ నక్షత్రం చెప్పుకుంటున్నాం. ఈ నక్షత్రము శాంతి నక్షత్రం కాదు. ఇప్పుడు ఈ నక్షత్రం వారి యొక్క స్త్రీ లక్షణం అంటే ఆడపిల్ల పుడితే ఎటువంటి లక్షణాలు ఉంటాయి? నాకు తెలిసి ధర్మ గ్రంథాలలో ఈ యొక్క నక్షత్రానికి అహంకారం ఉండదని చెప్తూ ఉంటారు, కోపం ఉండదని చెప్తుంటారు. మరి నేను ఇవి ఫాలో అవుతున్నప్పుడు అంటే ఈ నక్షత్రం వచ్చేసి వృశ్చిక రాశిలో ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిపతి శని ఉండవచ్చు, కానీ ఈ యొక్క రాశ్యాధిపతి ఏ నక్షత్రం అయితే ఉందో ఆ ఆ రాశ్యాధిపతి కుజుడు అవుతున్నాడు. కనుక ప్రకోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు మనం ఈ నక్షత్రం ప్రేమ గుణం ఉంటుంది, దాన గుణం ఉంటుంది, దైవత్వం ఉంటుంది, రూపవంతురాలు, ధైర్యవంతురాలు, సంతానవంతురాలు, వివేకవంతురాలు, అలాగే ప్రేమ కలాపాలు నడుపునది అవుతుంది, ధార్మిక ప్రవర్తన కలిగినది అవుతుంది. అంటే నక్షత్రాలు రెండు రకాలు చెప్తానంటే అర్థం ఏంటి? చెడు స్నేహితుల వల్ల తప్పుడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది, మంచితనంతో స్వాభిమానం వల్ల మంచి ధర్మాత్మురాలయ్యే అవకాశం ఉంటుంది. అయితే గర్వం లేదంటారు, కానీ నేను కొన్ని చూసిన దాంట్లో మాత్రం వీరు గర్వవంతులే అని చెప్పవచ్చు. అంటే గర్వం ఉంటుంది వీరికి, అహంకారం ఉంటుంది కొంతవరకు. బట్ ధార్మిక గ్రంథాల్లో ఈ నక్షత్రానికి లేదని తెలుస్తుంది. నేను చూసినటువంటి ఒక ఇరవై ముప్పై మంది అనురాధ నక్షత్రం వాళ్ళు గర్వము, డాంబికము ఇవన్నీ అయితే కనపడ్డాయి, స్త్రీలలో కూడా కనపడ్డాయి. సరే, కానీ ధార్మిక గ్రంథాల్లో మాత్రం నక్షత్రానికి లేదని చెప్తోంది. అది మీకు నేను చెప్పాలి కాబట్టి చెప్పేసిన విషయం. సో ఏదేమైనా ఈ నక్షత్రం వారికి దానకర్ణులు అంటే ఈ అమ్మాయిలు దానవంతులు, రూపవంతులు, సౌందర్యవంతులు, బహుసంతానవంతులు, వివేకం ఉంటుంది, ఉత్తమ విద్యావంతులు. వీరికి చదువందు నిరంతరమైన ధ్యాస, చదువుకోవాలి, చదువు చదువు చదువు, జ్ఞానం. కుటుంబం మీద మంచి ప్రేమాభిమానులు, తండ్రి అందు ప్రేమాభిమానం ఉంటుంది, తల్లి అందు విపరీతమైనటువంటి అభిమానం ఉంటుంది. సౌఖ్యాలు పొందుకుంటారు, బాగా సంపాదిస్తారు, ధనవంతులు కూడా అవుతారు. క్షేత్ర దర్శనం ఎక్కువగా, ఈ తీర్థయాత్రలు చేసే అవకాశం, విదేశీ సంచారం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి లక్షణాలు ఆడపిల్లకు ఉంటాయి. అంటే ఇందులో ఈ అమ్మాయికి బంగారం అంటే చాలా పిచ్చి, బంగారం అంటే చాలా పిచ్చి ఉంటుంది ఈ అమ్మాయికి. అంటే వజ్ర సువర్ణాభరణం అంటే ఇష్టం ఎక్కువ, ఆభరణాలు ధరించింది, అలంకార ప్రియురాలు, వెంకటేశ్వర స్వామిలాగా.